కాంగ్రెస్ గూండాగిరి, ముగ్గురు యువకులపై ఇనుపరాళ్లతో జమ్మికుంట కౌన్సిలర్ దాడి. ఇది పరిస్థితి, ఇద్దరు పరిస్థితి విషయం. నిందితుడు మంత్రి పొన్నం అనుచరుడు. ఇక చెప్పుర్రి, ఒక్కసారి మీరే ఆలోచించాలి బిడ్డలారా. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి ఆల్రెడీ చెప్పిన, ఇక మీ ఇష్టం. ఇక ఏంది, నీళ్లు ఉత్తమ్ ముచ్చటే. ఇరిగేషన్ మంత్రి ఇలాకాలో నీళ్ల కరువు. ఉత్తమ్ జిల్లాలో ఎండుతున్న పంటలు. నాగార్జున సాగర్ ఎడమకాల ఆయకట్టులో దైన్యం. నీటి విడుదల లేక అడుగంటుతున్న భూగర్భ జలాలు, బోర్లు, బావులపైన ఆధారపడి రైతుల వరి సాగు. పది నుంచి ఇరవై వేల ఎకరాల పంటపై ప్రభావం. పొట్టకొచ్చిన పంటను కాపాడుకునేందుకు విశ్వ ప్రయత్నాలు. ప్రభుత్వం నిర్ణయం కోసం ఎదురుచూపులు. ఇప్పటికైనా నీళ్ళివ్వకుంటే అన్నదాతల బతుకులు ఆగమే. ఓవైపు మేడిగడ్డపై కాంగ్రెస్ కుట్రలు, మరోవైపు నీళ్లను వాడుకోలేని అసమర్థత. కనీసం చెరువులు కుంటలు నింపుదామన్న సోయి కూడా లేని ప్రభుత్వం. కాలువలకు నీళ్ళిచ్చి పంటలను కాపాడుకుందామన్న ధ్యాస లేని కాంగ్రెస్ మంత్రులు. ఫలితంగా పొట్టదశలో ఉన్న పంటలు ఎండిపోతున్నాయి. కళ్ళెదుటే ఎండిపోతున్న పంటలను కాపాడుకునే దారి లేక చివరకు వాటిలో పశువులను మేపుతున్న దైన్యం. ఇది నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలోని దుస్థితి, అక్కడి రైతుల దయనీయమైన గాథ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి హుజూర్ నగర్ నియోజకవర్గం జాన్ పహాడ్ సమీప సమీపంలో నీరు లేక ఎండిపోతున్న పొలాలను పశువుల మేతకు వదిలేసిన రైతు. వరి పొలంలో పశువులకు పలహారం ఇది. ఇక తెలంగాణ బిడ్డలందరూ చూడాలి, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లున్నది, ఏం కథ, ఈ కష్టాలు ఏంది, ఈ బాధలు ఏంది అనేది ఇప్పటికైనా కూడా ఆలోచించండి. దయచేసి ఆలోచించకపోతే ఇక భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇక చెప్పుర్రి, ఇప్పుడు మీరు చెప్పుర్రి, ఇక ఏమంటారు ఏం కథ అనేది మీ ఇష్టం. ఇక చూసిల్లు కదా, వరి పొలంలో పూర్తి స్థాయిలో చేతికొచ్చిన పంటను కండ్ల ముంగట రైతుకు సంబంధించి ఏ విధంగా ఎట్లయితున్నది అనేది మీరు చూస్తున్నారు. ఇక ఇప్పటికైనా మీరు కనీసం ఆలోచించకపోతే రేపు భవిష్యత్తులో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి తెలంగాణ వాదులందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు కేవలం ఇది ఒక్క పరిస్థితే కాదు, ఇంకా చాలా నియోజకవర్గాలున్నాయి. ఇగో చెప్తాను ఇనూరి, ఒకటి కాదు రెండు కాదు, చాలా నియోజకవర్గాలు కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇగో ఉమ్మడి వరంగల్ జిల్లాలో అదే పరిస్థితి అట, నల్గొండకు సంబంధించి అదే పరిస్థితి అట, దాంతోపాటు ఆదిలాబాద్లో అదే పరిస్థితి అట. ఏంది ఇంకొక విషయానికి పోతే అన్ని జిల్లాలు ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉన్నదంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి మీరే ఆలోచించండి. ఇక ఇంత ఘోరమైన విషయానికి సంబంధించి ఇక దీన్ని మనం ఏం చేయలేం. సో పూర్తి స్థాయిలో మీరే ఆలోచించండి.